హైదరాబాద్ మరి మూడు వందల డివిజన్లు చేయాలనేటువంటి హరీబరీ కార్యక్రమంలో దీన్ని హైదరాబాద్ కార్పొరేషన్ జిహెచ్ఎంసిలో మేము ప్రభుత్వాన్ని ఎండగట్టడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఇప్పుడున్నటువంటి మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి కూడా ఈ ప్రక్రియ తెలియదని ఓపెన్గా వాళ్ళ హౌస్లోనే చెప్పినటువంటి సందర్భం. వాళ్ళు గూగుల్ మ్యాప్ తీసుకొని ఇక్కడ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడ గూగుల్ మ్యాప్లో తీసుకొని ఈ డిలిమిటేషన్ అనేది చేసినటువంటి. అయితే టీవీల్లో, పేపర్లో నిన్న కూడా మాట్లాడినప్పుడు హైదరాబాద్, మల్కాజిగిరి, సైబరాబాద్ అని మూడు కార్పొరేషన్ల కింద అని, లేకపోతే మూడు డివిజన్లు కలిపి ఒకటి అనేటువంటిది మన క్లియర్గా. ఏదైతే జంట నగరాల చరిత్ర, జంట నగరాలు మీన్స్ హైదరాబాద్, సికింద్రాబాద్. ట్యాంక్ బండ్కు ఇటువైపు హైదరాబాద్, ట్యాంక్ బండ్ అటువైపు సికింద్రాబాద్. అయితే హిస్టారికల్ చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ లష్కరు బోనాలు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, రెండోది కంటోన్మెంట్ అంటే రాష్ట్రపతి విడిది, సికింద్రాబాద్లో ఉన్నటువంటి క్లాక్ టవర్. ఈరోజు దేశం ప్రపంచంలో లష్కర్ బోనాలు అంటే చరిత్ర ఉన్నటువంటిది. సికింద్రాబాద్ ఒక కార్పొరేషన్గా ఉండే, చదర్ఘట్ కార్పొరేషన్, సికింద్రాబాద్ కార్పొరేషన్ అని ఉండే. ఈ జంట నగరాలలో సికింద్రాబాదు పేరు లేకుండా ఈ జిల్లాలో ఏర్పాటు చేస్తామని, మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని సైంటిఫిక్గా కాకుండా వాళ్ళ ఇష్టానుసారం ఏదో రాచరిక పాలన కొనసాగుతుంది, మా సామ్రాజ్యం ఉంది, మా ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే ఇక్కడ ప్రజలు వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేరు. అందుకే ఈ నెల పదిహేడవ తేదీన భారీ ఎత్తున సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి Prashanth theatre, Secunderabad clock tower, అమరవీరుల స్తూపం, Manju theatre, Paradise, Secunderabad Gandhi statue వరకు కలిసొచ్చే పార్టీలని, ప్రజల్ని, మేధావులను అందరినీ కలుపుకొని, అంటే సికింద్రాబాద్ యొక్క చరిత్రని రూపుమాపే ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని కిందికి దించేటువంటి ప్రయత్నం చేయడమే కాకుండా ఎట్టి పరిస్థితుల్లో సికింద్రాబాద్ని ఇగ్నోర్ చేస్తే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అది చరిత్ర. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వందల రెండు సంవత్సరాల సెలబ్రేషన్స్ కూడా జరిగినటువంటి ప్రభుత్వానికి మా ప్రాంత ప్రజలు ట్యాక్సులు కడుతున్నారు. మా ప్రాంతం ట్యాక్సులు మాకే ఖర్చు పెట్టాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తోని లష్కర్ సాధన సమితి ఒకవైపున ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం. ఆ పక్కన డిఫెన్స్ ఉంది, రాష్ట్రపతి విడిది ఉంది, కంటోన్మెంట్ బోయిన్పల్లి ప్రాంతం ఉంది, పెరేడ్ గ్రౌండ్ ఉంది. ఈ చరిత్రని రూపుమాపేటువంటి ప్రయత్నం ఈ ముఖ్యమంత్రి గారు, వారి ప్రభుత్వం మరి చేస్తున్నటువంటి సందర్భం. వాళ్ళకి ఏమీ లేదు, మీకు డివిజన్లు కూడా ఇష్టానుసారం చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ కూకట్పల్లి నియోజకవర్గానికి వచ్చేటువంటి బేగంపేట ప్రాంతాన్ని తీసుకుపోయి మల్కాజిగిరిలో కలుపుతా అంటారు, కొన్ని తీసుకుపోయి సైబరాబాద్ కలుపుతా అంటారు. పోలీస్ స్టేషన్లో కూడా ఒక లెక్కపత్రం లేకుండా. సికింద్రాబాదు పార్లమెంటరీ నియోజకవర్గం ఉంది, అంబర్పేట కానీ, సికింద్రాబాద్ అసెంబ్లీ కానీ, సనత్ నగర్ కానీ, ఈ వైపున ఖైరతాబాద్ కావచ్చు, జూబ్లీహిల్స్ కావచ్చు, కార్వాన్ కావచ్చు, మరి అదేవిధంగా హిమాయత్ నగర్లో ఒక డివిజన్ కావచ్చు. దీన్ని ఆ రోజు నిజాం ప్రభుత్వం ఉన్నప్పుడు దీని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్తోని డిఫెన్స్ వాళ్ళ ఆదేశం మేరకు పెట్టినటువంటి పేరు అది. దాన్ని రూపుమాపే కుట్ర చేయడమే కాకుండా వారి ఇష్టానుసారం ఇక మా రాజ్యం ఉన్నది, మేము రాచరికం చేస్తాం, మా ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే వదిలిపెట్టే సమస్యనే లేదు. టెంపరవరీగా మీరు ఉంటారు, ఇంకా మూడేళ్ళే, మూడేళ్ల కాలంలో కూడా మా ఇష్టానుసారం చేస్తారంటే ఇక్కడ ఎవరు ఊరుకునే పరిస్థితులు లేరు. సికింద్రాబాద్కు ఒక ఘనమైనటువంటి చరిత్ర ఉంది, అక్కడనే కార్పొరేషన్ ఉన్నది, ఆల్రెడీ జిహెచ్ఎంసీ కార్పొరేషన్ ఉంది అక్కడ. దీని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ని పక్కన పెట్టి సికింద్రాబాద్ ఇప్పుడు మల్కాజిగిరి అనేది ఒక గ్రామం, సైబరాబాద్ అనేది ఒక గ్రామం, శంషాబాద్ అనేది ఒక గ్రామం. కాలక్రమేణా డెవలప్మెంట్ జరుపుకుంటూ పోయినాయి. ఆ ప్రాంతాలని ఇగ్నోర్ చేయమని మేము చెప్పం. కానీ చరిత్ర ఉన్న సికింద్రాబాద్, హైదరాబాద్లో ఎవరు వచ్చినా జంట నగరాలు. నిన్న శ్రీధర్ బాబు గారు పదే పదే జంట నగరాలు జంట నగరాలు అని మాట్లాడండి. జంట నగరాలు ఏవి? సికింద్రాబాద్ హైదరాబాద్ కలిస్తే జంట నగరాలు. ముఖ్యమంత్రి గారికి ధైర్యం ఉంటే హైదరాబాద్ పేరు తీసేయమని చెప్పు.
అట్లా కాకుండా మీ ఇష్టానుసారం చాలా పెద్ద కార్యాచరణ చేపట్టబోతున్నాం. దీంట్లో పదిహేడో తారీఖు నాడు ప్రారంభం. ఆ తర్వాత రైల్వే స్టేషన్ సికింద్రాబాద్ రైలు రోకో కార్యక్రమాలు ఉంటాయి, నిరాహార దీక్షలు ఉంటాయి. అహింసా మార్గంలో అన్ని కార్యక్రమాలని మరి ప్రజలందరినీ, మేధావులని, ప్రజల్ని, విద్యార్థులని చైతన్యవంతం చేసి దీనికి ఒక రూపకల్పన చేస్తాం. సికింద్రాబాద్ జోనల్ కమిషనర్ ఏదైతే సికింద్రాబాద్ కోర్టు పక్కన జోనల్ కమిషనర్ ఆఫీస్ ఉంటే ఆ డివిజన్ మోండా మార్కెట్ డివిజన్ తీసుకుపోయి మల్కాజిగిరికి పోమంటారు. అంటే సికింద్రాబాద్ ప్రజలు మల్కాజిగిరికి పోవాలి, లేకపోతే సైబరాబాద్ పోవాలి, బేగంపేట పోయి మల్కాజిగిరి పోవాలంట. ఇది విచిత్రమైనటువంటిది. డీలిమిటేషన్ ప్రక్రియ మీకు ట్రిపుల్ వన్ జీవో సవరించకుంటేనే అక్కడ కూడా దీన్ని సైబరాబాద్లోకి తీసుకుపోయి ఆ కార్యక్రమం చేస్తున్నారు. అసలు ప్రభుత్వము ప్రభుత్వాన్ని నడిపిస్తురా, సర్కస్ కంపెనీ నడిపిస్తురా అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. ప్రజాప్రతినిధులకు తెలియదు, కార్పొరేటర్లకు తెలియదు, వాళ్ళ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారికే ఇది ఎట్లా చేసిండ్రు, ఏం ప్రక్రియ, ఏ పద్ధతిలో జరిగింది అనేటువంటిది ఎక్కడ కూడా జరగకుండా దీన్ని ఇక్కడ వదిలిపెట్టే సమస్య లేదు. కోర్టుకు కూడా పోతున్నాం మేము, చట్టపరంగా న్యాయపరంగా కూడా పోరాటం చేస్తాం. మీరు ఉన్న చరిత్రలు మార్చేసి మీ ఇష్టానుసారం చేసుకోనికే ఇదేం రాచరిక పాలన కాదు. ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం. నిన్న కూడా అసెంబ్లీలో మీరు చూసారు అసెంబ్లీ నడిపించే విధానం. ఆరు సార్లు శాసనసభ్యుని, మా వాళ్ళు మూడు మూడు సార్లు ఉన్నారు. చాలామంది ముఖ్యమంత్రులని, స్పీకర్లను చూసినాం. మన స్పీకర్ గారు లెఫ్ట్ సైడ్ ముఖమే పెట్టాడు. స్పీకర్ గారు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉండడు. ఆయనకు ఆ పదవి వచ్చిన తర్వాత అందరినీ చూసే బాధ్యత ఆయనదే. నిన్న మేము సభ నుంచి బహిష్కరించడానికి కారణం మీరు చూసిండ్రు. ఒకటి, అక్కడ జరిగినటువంటి మూసీ రివర్ మీద జరుగుతున్న క్వశ్చన్లో అందరు అభిప్రాయాలు చెప్పారు. మా ఉపనాయకులు హరీష్ రావు గారు కూడా ఆయన కొన్ని ప్రశ్నలు లేవనెత్తాడు. ముఖ్యమంత్రి గారు అక్కడ లెజిస్లేచర్ అఫేర్ మినిస్టర్ గారు ఆన్సర్ చేస్తుంటే ఈయన ఇంటర్వ్యూన్ అయి గంట ఇరవై నిమిషాలు ఇష్టం ఉన్నట్టు మాట్లాడి అంటే ఏందా స్పీకర్ గారికి టైం సెన్స్ తెలియదా? అంటే ఎవరు ఎంతసేపు మాట్లాడాలి? నువ్వు ముఖ్యమంత్రి అయినంత మాత్రాన స్పీకర్ గారు మధ్యలో మాట్లాడు, స్పీకర్ గారు మాకు అవకాశం ఇస్తారు, ఆయననే మాట్లాడుతుంటాడు. కాబట్టి వారి నిరసన కింద మేము నిన్న బైకాట్ చేసినాం. మళ్ళా బయటకు వచ్చినాక నిన్న టీవీలలో చూస్తే మేము పారిపోయినామని. అరే పారిపోయేది మీరు. అసెంబ్లీ నెల రోజులు పెట్టమంటే మూడు నాలుగు రోజులు పెట్టుకొని పారిపోతుంది మీరు. పీపీటీకి అవకాశం ఏమంటే ఇయ్యమంటుంది మీరు. కాబట్టి శాసనసభ అనేది అందరిది, అక్కడ ఉన్న ప్రతి మెంబర్ కూడా హక్కుదారుడు. అవకాశాలు అనేది అందరికీ ఇవ్వాలి. ముఖ్యమంత్రిని విమర్శిస్తే నేను మైక్ ఇయ్యను అంటాడు ఆయన. కనీసం రూల్స్ బుక్ చదవండి. ముఖ్యమంత్రి గారిని అంటే విమర్శిస్తే డబ్బా కొట్టాలనా, భజన చేయాలనా నీకు మీ ముఖ్యమంత్రికి? ప్రతిపక్షాల పాత్ర ఏంది? ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో మా గళమెత్తడం, ప్రభుత్వాన్ని ఆకర్షించడం, తద్వారా పనులు జరగాలనేది ఏదా ప్రతిపక్ష పార్టీలది. అట్లా కాకుండా ఈయన డబ్బా కొట్టమంటాడు. అరే స్పీకర్ గారు చెప్పే మాటనా మీరు ఆన్ రికార్డు చెప్తుండ ఆయన ఏమని, ముఖ్యమంత్రిని విమర్శిస్తే నేను మైక్ ఇయ్యను అంటాడు. నీకు కూడా స్పీకర్ గారు కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి దాంట్లో. కాబట్టి మాకు మైక్ ఇచ్చే అవకాశం లేదు. మాకు మైక్ ఇచ్చినా ఆయనే మాట్లాడుతుండు మధ్యలో. కాబట్టి రెండోది చీఫ్ విప్పులు విప్పులు వాళ్ళ బాధ్యత ఏందండి? ప్రభుత్వానికి ప్రతిపక్షాలను సమన్వయం చేయడం వాళ్ళ బాధ్యత. వాళ్ళ ఆ బాధ్యత లేనేలేరు. ఎప్పుడు మమ్మల్ని విమర్శించాలి, ఎప్పుడు మమ్మల్ని తిట్టాలి, ఈ కార్యక్రమాలు పెట్టుకుంటారు. ముఖ్యమంత్రి గారు అంత భూతు పురాణం మాట్లాడితే శ్రీధర్ బాబు గారికి అనిపిస్తలేదు. ఆయన నేను లేచి అడిగితే ఏమంటాడంటే మీ పేరు పెట్టి చెప్పిండా అని మాట్లాడుతుండ ఆయన. ఆయన ఓపెన్గా మా దిక్కు చూపిస్తూ మాట్లాడిండు. మిమ్మల్ని తీసుకుపోయి అనంతగిరి హాస్పిటల్లో జాయిన్ చేయాలని చెప్పి మా వైపు చూపించి మాట్లాడిండు. ఆయన లెజిస్లేచర్ అఫేర్ మినిస్టర్ గారు మీ పేరు చెప్పలేదు కదా అని చెప్పి ఆయన తెలివిగా మాట్లాడుతుంది. కాబట్టి మాకు మా ఎమ్మెల్యేలకు వచ్చేటువంటి గౌరవం దక్కే వరకు మేము ఆ శాసనసభకి ఎందుకు పోవాలండి? దేనికోసం పోవాలి? ఇప్పుడు ఆడ మాకు మైక్ ఇవ్వనంటారు, ప్రతి విషయం బుల్డోజర్ ఇచ్చే కార్యక్రమం. ఒక క్వశ్చన్ మీద ముఖ్యమంత్రి గంట ఇరవై నిమిషాలు మాట్లాడవచ్చా?
మాట్లాడితే మాకు కుళ్ళుందంట మా కడుపులో. నీకే ఆ విషయం ఉంది కదా, ఆ కంపంతా నీ నోటి నుంచే వస్తుంది కదా. నేను అనేక సందర్భాల్లో ఒక సీనియర్ శాసనసభ్యునిగా చెప్తున్నా, ముఖ్యమంత్రి గారి భాష మార్చుకోవాలి. ఇప్పటి ఉన్నటువంటి జనరేషన్ పిల్లలు, ప్రజలు కూడా పాడైపోయేటువంటి సందర్భం వస్తుంది. నీ భాషను చూసి మీరు మార్చుకోవాలి. ఒకవైపునేం చెప్తాడు, అందరి అభిప్రాయం తీసుకుంటా నేను, ఎట్లా చేస్తే బాగుంటుందో చెప్పండి, మీ అందరి అభిప్రాయాలు. వెంటనే ఉరి తీయాలని కసబ్తో పోల్చడం ఈ విధమైనటువంటిది. కాబట్టి సికింద్రాబాద్ జిల్లా విషయంలో ఎట్టి పరిస్థితుల్లో, సికింద్రాబాద్ కార్పొరేషన్ విషయంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయబోతున్నాం. పదిహేడో తారీఖు నాడు ఇచ్చేటువంటిది ఫస్ట్ ప్రోగ్రాం అది. ఆ తర్వాత ప్రజల్ని చైతన్యవంతం చేసిన తర్వాత ప్రజల అభిప్రాయాలు, మేధావుల అభిప్రాయాలు, విద్యార్థుల అభిప్రాయాలు, సంఘాల అభిప్రాయాలు, ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు తీసుకొని కార్యాచరణ కంటిన్యూగా ఉంటుంది. మీ డివిజన్ డీలిమిటేషన్ కూడా మీరు ప్రాపర్గా చేయలే. నాలుగైదు రోజులలో జరుగుతుందా ఎక్కడన్నా? ఇంత పెద్ద గ్రేటర్ హైదరాబాదు ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి పరిధిలో మీరు వారం లోపల అన్నీ జరిగిపోయినాయి అంటాడు. ఏ పద్ధతిలో చేసిర్రు? ఎవరిని అడిగినరు? ప్రజల్ని కన్సర్న్ చేసిర్రా? లేదు ప్రజాప్రతినిధులు అడిగినరా? ఎవరిని అడగకుండా మీ ఇష్టానుసారం చేసుకొని నా ఇష్టం ఉన్నట్టు నేను చేసుకుంటా అంటే చరిత్ర చరిత్రను కూడా మార్చేస్తామంటే. అరే జంట నగరాలంటేనే Hyderabad, Secunderabad. Tank Bund left side Secunderabad, right side Hyderabad. నీకు దమ్ముంటే హైదరాబాద్ పేరు మారుస్తా అని చెప్పు. అరే సికింద్రాబాద్ కల్చరు, సంస్కృతి, అక్కడ ఒక చరిత్ర ఉన్నది. ఆ చరిత్రను నువ్వు మార్చేసి కొత్తగా ఏర్పడ్డటువంటి గ్రామాలకు నువ్వు పోవాలన్న పద్ధతిలో మీరు చేస్తే దీన్ని సమాజము మిమ్మల్ని అప్రిషియేట్ చేసే పరిస్థితి కాదు, మిమ్మల్ని బొందబెట్టే పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. నిన్న శ్రవణ్ గారు శాసన మండలిలో చాలా డీటెయిల్గా మాట్లాడి డీటెయిల్గా చెప్పిండు, అసలు మీరు చేసే పద్ధతి కరెక్ట్ కాదని. ఎవరన్నా గూగుల్ మ్యాప్లో చూసి నీకు సిస్టమ్ని అంతా మార్చేస్తామని అంటే అంటే ప్రజల మనోభావాలతో మీరు ఆడుకుంటారా? ఏమి ఇష్టం ఉన్నట్టు మీరు చేసుకునే హక్కు మీకు ఉన్నదా?
అరే మేము రాచరిక పరిపాలన మాదిరి ఎప్పుడో చరిత్రలో పుస్తకాలు చదివినప్పుడు రాచరికం అంటే ఏ పద్ధతిలో ఉంటుందో ఆ పద్ధతిలో చేసుకుంటూ పోతామనే విధంగా మీరు ప్రవర్తిస్తే ఏం పద్ధతి అండి? అసెంబ్లీలో అదే పద్ధతి. ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఐదు మందికి ఆ రోజు అవకాశం ఇచ్చినాం మేము. అంటే ఇక్కడ శాసనసభ అంటే మీ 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 ఆస్తి, మీ గాంధీ భవనా? ఏ మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోనీకే? అది పద్ధతి లేదు. ఇంత పెద్ద గ్రేటర్ హైదరాబాద్ని మీ ఇష్టం ఉన్నట్టు డివిజన్లు కానీ అక్కడ ప్రజలతోని సంబంధాలు లేకుండా గూగుల్ మ్యాప్ ముంగట పెట్టుకొని నువ్వు గీసుకుంటా పోతే ఏం పద్ధతి అది? మీ కమిషనర్లు, జోనల్ ఆఫీసులు, మీ వార్డ్ ఆఫీసులు అక్కడ పెట్టుకొని అక్కడ ఉన్నోళ్ళంట. ఇప్పుడు అమీర్పేట ఉంది, అమీర్పేటలో వార్డ్ ఆఫీస్ ఉన్నది, ఖైరతాబాద్లో జోనల్ ఆఫీస్ ఉంది, అక్కడ వాడంటే శంషాబాద్కు పోవాలంట. ఏం ఏం పద్ధతి అది? అక్కడ ప్రజలకు పరిపాలనా సౌలభ్యం కోసం కేసీఆర్ గారు ప్లాన్ చేశారు ఆ రోజు. మేము కూడా ఆ రోజుల్లో నూట యాభై డివిజన్లు చేసినప్పుడు ప్రజల్ని కన్సల్ట్ చేసినాం, ప్రజాప్రతినిధులను కన్సల్ట్ చేసినాం, అధికారులను కన్సల్ట్ చేసినాం. ఏ మీరేంది మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోనికే? కాబట్టి సికింద్రాబాద్ ప్రజల్లో యాక్సెప్ట్ చేసే ప్రసక్తే లేదు. సేమ్ టైం అన్ని నియోజకవర్గాలలో ఎక్కడెక్కడైతే డీలిమిటేషన్ అని చెప్పినరో ఇష్టం ఉన్నట్టు చేసేసారు. పద్ధతి లేదు, పాడు లేదు. కనీసం మేయర్కు తెలియదానండి? నేను షా కౌన్సిల్లో ఆన్ రికార్డ్ మేయర్ గారిని గుండె మీద చేసుకొని చెప్పండి మీకు తెలుసా అంటే ఆమె ఓపెన్ ఆన్ రికార్డులే చెప్పింది, అన్న నాకు కూడా తెలియదు అని చెప్పి. మరి ఏం పద్ధతి ఇది? కాబట్టి దీని మీద సీరియస్గా మేము పోరాటం చేయబోతున్నాం. వదిలిపెట్టే ప్రభుత్వం దిగి రావాలి. సికింద్రాబాద్ లష్కర్ కార్పొరేషన్ అనేది ఉండాలి. అంతవరకు మా పోరాటం ఆగదు.
కార్పొరేషన్ జిల్లా మీరు అనేది సికింద్రాబాద్ కార్పొరేషన్ అడుగుతారా, సికింద్రాబాద్ జిల్లా అడుగుతారా?
సికింద్రాబాద్ కార్పొరేషన్ అడుగుతున్నాం, అల్టిమేట్గా జిల్లా వస్తుంది. సికింద్రాబాద్ కార్పొరేషన్ కావాలని డిమాండ్ చేస్తున్నాం. మా ప్రాంత ప్రజలు ఏ మా ట్యాక్సులు అక్కర్లేదా? మా ట్యాక్సులతోని మా ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయకుండా ఇతరతర ప్రాంతాలకు మీరు తరలించే ప్రయత్నం చేస్తే కూడా వదిలిపెట్టే సమస్య లేదు. దానికి హిస్టారికల్ చరిత్ర ఉన్నది. అక్కడ కార్పొరేషన్ ఆల్రెడీ ఉండే ఉన్నదే హైదరాబాద్కు మెర్జ్ అయింది. మీరు ఈ ప్రక్రియ చేసేటప్పుడు ఇప్పుడు నువ్వు విస్తారంగా హైదరాబాద్ బాగా విస్తరిస్తుంది మేము చేసుకుంటామంటే మాకేం అబ్జెక్షన్ లేదు. మీరు ఉన్న చరిత్రనే రూపుమాపుతామంటే మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టే సమస్య లేదు. వివేక్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి గారి చేతిలో ఎలా అయిపోయిందంటే ఒక పిచ్చోడు చేతిలో రాయనట్టు పరిస్థితి అయిపోయింది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ మరి రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రాంతాన్నంతా కూడా మరి ఒక యూనిఫైడ్ కార్పొరేషన్ చేయాలా, ఒక నగరాన్ని పెద్ద నగరం చేయాలన్నటువంటి ఒక అంటే అవగాహన రాహిత్యంతో అనుభవ రాహిత్యంతో తీసుకున్న నిర్ణయం ఏది ఉందో తీవ్రంగా అంటే తీవ్రంగా మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తూనే ఉన్నది. ఈ ముఖ్యమంత్రి గారికి మొదటి నుండి కూడా పరిపాలన పట్ల అవగాహన లేదు, పరిపాలన అనుభవం లేదు, గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన నియోజకవర్గ ప్రజలతో సంబంధాలు లేవు. పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రాంతంలో సమస్యలు తెలియదు, ప్రజలకు మనోభావాలు తెలియదు. తెలిసినదల్లా ఒకటే, మొదటి నుండి కూడా ఏ రకంగా దొడ్డిదారిన అధికారం చేజిక్కించుకోవాలా, ఆ తద్వారా ఆ అధికారంతో ఏ రకంగా డబ్బులు మూటలు కట్టుకోవాలా, ఇదొక్కటే దురాలోచన తప్ప ప్రజల మనోభావాలు, ప్రజల యొక్క అవసరాలు, భవిష్యత్ తరాల వారికి ఏం కావాలనేది ఎప్పుడు కూడా వీరికి ఆలోచన లేదు. ఎందుకంటే స్వతహాగా ప్రజలతో సంబంధాలు లేవు, ఇప్పుడు మంత్రిగా పనిచేసిన అనుభవం లేదు, ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా మరి సత్సంబంధాలు ఉన్నటువంటి అధికార యంత్రాంగంతో కానీ ప్రభుత్వంతో కానీ పనిచేసినటువంటి దాఖలాలే లేవు. ఈరోజు అందుకే చెప్తా ఉన్నాం, ఈ రేవంత్ రెడ్డి గారి చేతిలో ఎట్లా అయిపోయిందంటే మేమందరి మా హైదరాబాద్ అంతా కూడా ఒక పిచ్చోని చేతిలో రాయలుగా అయిపోయినది. ఈ మాట బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడిగా కాదు, కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ప్రజాప్రతినిధులు కూడా బాహాటంగా ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చిన సంగతి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. నేను అసెంబ్లీ సమావేశంలో జిహెచ్ఎంసీ అమెండ్మెంట్ బిల్ ఏదైతే దానిపైన ఉన్నదో, చర్చ ఉన్నదో మేము బహిష్కరించి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఇబ్రహీంపట్నం శాసనసభ్యుడు స్పష్టంగా ముఖ్యమంత్రి గారి ముట్టకాయలేసే విధంగా మాట్లాడిన సంగతి నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పేదేమో ప్రజాపాలన, కానీ చేసేది మొత్తం అంతా కూడా నియంతృత్వ ధోరణితోని రాజరిక పాలనని కనపరిచే విధంగా తన యొక్క ఆలోచన విధానం, తన యొక్క పరిపాలన స్పష్టంగా కనపడతా ఉన్నది. వారికి అనుభవమే లేదు, ఈ నగరం పైన అవగాహన కూడా లేదు వారికి. వారు ఏ రకంగా ఈ గత కొన్ని రోజుల నుంచి, నెల రోజుల్లోనే ఇదంతా కూడా అయోమయం, ఆగమాగం, ఈ హైదరాబాద్ నగరాన్ని మొత్తం కూడా కుక్కలు చింపిన విస్తరాకులాగా తయారు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి.
ఇంత ఘోరమైన పరిస్థితి అంటే కూడా ప్రజలందరూ కూడా అయోమయంలో ఉన్నారు. ఏం చేస్తుండే ఈ పిచ్చోడు, మా మాకు ఎక్కడ పోయి ఎక్కడ కలపాలి, మేము ఎక్కడ పోవాలి? ఇప్పుడెప్పుడే హైదరాబాద్ నగరం రెండు వేల ఏడులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గ్రేటర్ హైదరాబాద్ అయిన తర్వాత దీని గాడిలో పెట్టడానికి దాదాపు పది సంవత్సరాలు పట్టింది. రెండు వేల పదిహేడు వరకు కూడా సెట్ కాలే గ్రేటర్ హైదరాబాద్ నగరం. మేము వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో, అప్పుడు కేటీఆర్ గారు పురపాలక శాఖ మంత్రి అయిన తర్వాత సర్కిల్గా దీన్ని డివిజన్స్గా డివైడ్ చేసి అధికార యంత్రాంగం అప్రమత్తం చేసి తర్వాత గాడిలో పెట్టే సమయానికి ఈ యొక్క దరిద్రం వచ్చి మా హైదరాబాద్ నగరంలో పడ్డది. నెత్తిన నెత్తి రాయించుకొని ఎత్తి కొట్టుకుంటారు ప్రజలందరూ కూడా. ఇక్కడ పోయి ఎవరిని ఎక్కడ కలుపుతున్నాడు, ఎవరిని ఎక్కడ చేస్తున్నాడు, ఎవరు తెలియకూడదు తెలియదు, ఎవరు సంప్రదింపులు లేవు ఇప్పటివరకు కూడా. ప్రజాభిప్రాయం ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఇప్పుడు పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు బాగా చెప్పినారు, ఏదైనా మీ అభిప్రాయం తీసుకుంటా, మీ ప్రజాభిప్రాయం కావాలా, మీ అభిప్రాయం కావాలా, మిమ్మల్ని సౌత్ కొరియా తీసుకుపోతా, మిమ్మల్ని ఎక్కువనో తీసుకుపోతా అని చెప్తున్నాడు. ఎక్కడ వద్దు నాయనా, ఇక్కడ మా మాట ఇంటే చాలు, నువ్వు నువ్వు ఏడో కొరియా తీసుకుపోయి మాకేం ఘనకార్యం చేసే అవసరం లేదు నాయనా రేవంత్ రెడ్డి గారు, మా కొంపలు ముంచకు, మా హైదరాబాద్ ప్రజలందరూ కూడా ఏడుస్తున్నారు, నీకు బాధ ఉండొచ్చు ఏ ఎమ్మెల్యే గెలవలేదని చెప్పేసి, నీకు నీకు ఉండొచ్చు ఇక్కడ ముఖ్యమంత్రి హైదరాబాద్ నగర ప్రజలు గుర్తిస్తలేరని చెప్పేసి, కానీ నీ పాపం తీసుకొచ్చి మా పైన జుట్టకు, హైదరాబాద్ నగర ప్రజలు జుట్టకు నువ్వు ఏదున్నా నీ సొంత పార్టీ నాయకులను అడుగు నాయన, మమ్మల్ని కాకు తర్వాత సంగతి. అసెంబ్లీలోనే మాట్లాడు. పోయి పోయి మా ఇంకో దరిద్రానికి పురపాలక శాఖ నీ దగ్గరనే పెట్టుకున్నావు, ఎవరికని ఇవ్వకపోతేవి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే గ్రేటర్ హైదరాబాద్లో, ఎంత దిగేర పరిస్థితి అంటే హైదరాబాద్లో మొన్నటి వరకు కూడా, ఇప్పుడు కూడా నేలంటే లెక్క, గ్రేటర్ హైదరాబాద్ నగరానికి చెందినటువంటి వ్యక్తి మంత్రి లేడు రెండు సంవత్సరాల వరకు కూడా. నువ్వే అంటున్నావు సగం జనాభా రింగ్ రోడ్లో పడినే హైదరాబాద్ నగరం అనుకుందని చెప్పేసి, ఒక్కడంటే ఒక మంత్రి ఉండాలి కదా. అజారుద్దీన్ కూడా ఎందుకు పెట్టారు మంత్రి? జూబ్లీ సెలక్షన్స్ అందరూ అడుగుతారు కాబట్టి నువ్వు మొన్న ఇచ్చినావు. మీ మేయర్ని డిప్యూటీ మేయర్ని పిలుచుకొని మాట్లాడాలి కదా రేవంత్ రెడ్డి గారు. మీరు
కౌన్సిల్లో చెప్తున్నారు.
మీ కౌన్సిల్ ఓపెన్గా మీ కార్పొరేటర్లు, మీ మేయరు, మీ డిప్యూటీ మేయరు, మీ ప్రజాప్రతినిధులు, మీ ఎంపీలు, మీ ఎమ్మెల్సీలు నెత్తి కొట్టుకుంటారు అడుగుతుంటే నీతో ముంగట అంటలేరు, మాతో వచ్చి నెత్తి కొట్టుకుంటారు, ఏం చేయాలన్నా ఏం చేయాలి, ఊక జూబ్లీహిల్స్ ప్యాలెస్లో కూర్చుంటున్నాడు, కలవడు పాడలేదు, లెవెన్ తర్వాత లెవెన్ లోపల లెక్కలు, లెవెన్ తర్వాత అని ఇక మీ ఢిల్లీకి మూటలు, పొద్దున లెక్కలు, మధ్యాహ్నం మూటలు పోసుడు, పొద్దునంతా లెవెన్ వరకు ఇన్కమింగ్, లెవెన్ తర్వాత ఈవినింగ్ వరకు అవుట్ గోయింగ్, సాయంత్రం ఎంత మిగిలిందో కౌంటింగ్. ఇది రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనపడుతున్నది. ఈరోజు చూసినట్టయితే నోటిఫికేషన్ ఇరవై ఏడు మున్సిపాలిటీలను విలీనం చేస్తూ నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చినాడు? ట్వంటీ ఫస్ట్ నవంబర్కి ఇచ్చినాడు, మెమో ఇచ్చినాడు గవర్నమెంట్ నుంచి కూడా. దీన్ని జిహెచ్ఎంసీకి పంపుతూ దీనిపై స్టడీ చేసి రిపోర్ట్ పంపించమని చెప్పి ప్రభుత్వం నుంచి మెమో వస్తే Twenty first November two thousand twenty five మొన్న వచ్చింది. అది బయటికి మేము టూ థౌజండ్ ట్వంటీ థర్డ్కి వచ్చింది మా చేతికి. ఆ రోజే ఖండించినాం, ఇది తప్పు చేస్తున్నారు మీరు అని చెప్పి. ఇరవై ఐదున కౌన్సిల్ అయితే దాంట్లో చర్చనే జరగలేదు. నవంబర్ ఇరవై ఒక తారీఖున నోటిఫికేషన్ వస్తే విలీనం విలీనం చేస్తూ దీనిపైన స్టడీ సమగ్రంగా దీనిపైన మొత్తం కూడా స్టడీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పి జిహెచ్ఎంసీకి ఇస్తే దాని రిపోర్ట్ ఏమైందో పడదో తెలియదు. మూడో తారీఖు నోటిఫికేషన్ ఇచ్చేసిండు విలీనం చేస్తూ. మళ్ళీ డిసెంబర్ ఎనిమిది తారీఖున డిలిమిటేషన్ మూడు వందల వార్డులు చేయాలని చెప్పేసి మళ్ళీ మేము జిహెచ్ఎంసీకి పంపిస్తే తొమ్మిదో తారీఖున ప్రిలిమినరీ నోటిఫికేషన్. మొత్తం బగ్గుమన్నారు అన్ని పార్టీల నాయకులు. ఏం చేస్తున్నా ఏమో తెలుగు కూడా తెలియదు, ఖబర్ లేకుండా దొంగ చాటున నిన్న చెప్తున్నాడు నాకు సీక్రెట్ ఎందుకు, మేము సీక్రెట్ పెట్టుకొని ఏం చేస్తాం, ఏదో ఓపెన్ చేసుకుంటాం. దొంగలాగా నువ్వు మరి చెన్నారెడ్డి మానవరుల అధికారాలను పెట్టుకొని ఎందుకు చేసినావు? మరి ప్రజలకి ప్రజాప్రతినిధులు తెలియాలి కదా. గొడవ చేస్తే పదిహేను తారీఖు మీటింగ్ పెట్టిండు, అంత అయిన తర్వాత కౌన్సిల్ మీటింగ్ దాంట్లో తీసుకుంది ఒక్కటి పరిగణలో తీసుకోలేదు. డిసెంబర్ ఇరవై ఐదు తారీఖున ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చేసిండు. నిన్న దొంగ చాటున బిల్లు పెట్టేసుకున్నాడు అసెంబ్లీలో, చర్చ లేదు. నిన్న ఎంఐఎం వాళ్ళు కూడా దీన్ని సెలెక్ట్ కమిటీకి పంపించమని చెప్పి అడ్వైజ్ ఇచ్చినారు, దానికంటే స్పందన లేదు. దీనిపైన పూర్తిగా తప్పకుండా దీనిపైన న్యాయ పోరాటం చేస్తాం. శ్రీధర్ బాబు గారు దీన్ని మేము ఆలోచన చేస్తాం, మీ అభిప్రాయం తీసుకుంటే మూడు ఏళ్ళ నాలుగు ఏళ్ళు ఎవడా నువ్వు మూడు నాలుగు చేస్తానికి? ఆల్రెడీ హైదరాబాద్ ఉంది, నగరబా మన సికింద్రాబాద్ ఉన్నది, చుట్టుపక్కల ఉన్నటువంటి శివారు ప్రాంతాలు తొమ్మిది పన్నెండు మున్సిపాలిటీస్ ఉన్నాయి, అరే కొన్ని గ్రామాలు ఉన్నాయి, గ్రామీణ వాతావరణం ఉన్నదని తీసుకొచ్చి కార్పొరేషన్ చేస్తా అంటాడు ఈయన. ప్రజలను ఇబ్బంది, ప్రజలకి అందరూ కూడా ఇది ఇది ఒక శిక్ష, పెద్ద శిక్షణ అయిపోతుండే రేవంత్ రెడ్డి సర్కార్. పెద్ద ఎత్తున దీనిపైన పోరాటాలు ఉద్యమాలు తప్పవు. ఈ యొక్క గుణపాఠం రేవంత్ రెడ్డికి తప్పదు. పోలీసులు పోలీస్ స్టేషన్ ఇది కూడా పోలీస్ కమిషనరేట్ కూడా ట్రై కమిషనరేట్ చేస్తే పోలీస్ కమిషనరేట్ చేస్తా అంటాడు. అరే పోలీసు వాళ్ళు కూడా తెత్తి కొట్టుకుంటున్నారు, ఏమో ఈడెక్కడ పిచ్చోడు దొరికింది సార్ మాకు అని చెప్పేసి. వాళ్ళు కూడా ఏమైనా తెలుసా మీకు అంటే క్యా కరు సాబ్, క్యా కుచ్ కి కర్రే, పూరే జూబ్లీహిల్స్ ప్యాలెస్ में बैठ के పూరా కర్రే, ఎవ్వరు తెలియదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అడిగినాం, ఏందా ఇదంతా ఏం చేస్తున్నారు మీరు అంటే, సార్ ఏదున్నా సీఎం ఆఫీస్కి వెళ్ళి వస్తుంది సార్ అని చెప్తున్నాడు. ఆయన తెలిస్తేనే బాగుండు కదా, ఏం తెలియదు. కూర్చున్న కాడ ఆయనకి ఏం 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 ఆలోచన చేస్తుండో మరి దీంట్లో ఏం ఆలో ఏం ఏం ఎక్స్పెక్ట్ చేస్తుండో, దీన్ని ఎట్లా దోచుకోవాలని చూస్తున్నాడో అర్థమవుతలేదు. కానీ ఆగం ఆగం చేస్తున్నాడు. గతంలో మేము కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలు చేసినాం. అనేక కార్పొరేషన్లు, అనేక మున్సిపాలిటీలు, అనేక పోలీస్ కమిషనరేట్లు, కొత్త పోలీస్ స్టేషన్లు, కొత్త మండలాలు అనేకం చేసినాం. కానీ ఎక్కడ కూడా ఇంత ఇబ్బంది లేకుండా ప్రజలని ప్రజాప్రతినిధులని పరిగణలోకి తీసుకొని చక్కగా చేసి పరిపాలనా సౌలభ్యం కోసానికి చేసినటువంటి కార్యక్రమాలు మంచి ఫలితాలు ఇచ్చినాయి. ఈరోజు ఇవన్నీ దుష్ఫలితాలు, ఇవన్నీ కూడా బూమరాంగ్ అవుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి, ఒంటెత్తిపోకడలు మానుకోవాలి.
నీ యొక్క రాజరిక పోగడలకి చూస్తూ ఊరుకుంటానికి ప్రజలు అమాయకులు కాదు. నీకు అనుభవం లేదు. అట్లీస్ట్ అందరి అభిప్రాయం తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి కూడా నేను హెచ్చరిస్తూ, లేనట్టయితే తప్పకుండా ప్రజాక్షేత్రం గుణపడడం తప్పదని చెప్పేసి కూడా నేను ముఖ్యమంత్రి గారిని ప్ర- ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.
ఇప్పుడు ఒరిజినల్గా సెవెంటీన్ నైంటీ ఎయిట్లో Nizam government British East India కంపెనీతో ఒప్పందం జరిగింది. ఏంది? సికింద్రాబాద్ సికింద్రాబాద్ ఏర్పాటు కానీకే. దాన్ని ఎయిటీన్ not సిక్స్లో చేశారు. అంటే పద్దెనిమిది వందల ఆరో సంవత్సరంలో సికింద్రాబాద్ అని నామకరణం చేశారు. కాబట్టి మా సికింద్రాబాదు మీకు ఆల్రెడీ అంబర్పేట్, ముషీరాబాద్ చెప్పిన ఇంతకుముందే, సికింద్రాబాద్ కానీ బోయిన్పల్లి కంటోన్మెంట్ కూడా ఇవన్నీ. కాబట్టి అన్ని డివిజన్లు అంటే ఇక్కడ కూకట్పల్లి తీసుకున్నా, కుత్బుల్లాపూర్ తీసుకున్నా, శేరిలింగంపల్లి, రాజేందర్ నగరు, మహేశ్వరం కానీ, ఎల్బీ నగర్ కానీ ఇష్టమున్నట్టు చేసేసారు. హైదరాబాద్ అంత ఇష్టమున్నట్టు చేసుకుంటారు. కాబట్టి దీని మీద లీగల్గా కూడా తప్పకుండా శాంటిటీ లేదు. మీకు జీవో ట్రిపుల్ వన్, ఈ ట్రిపుల్ వన్ సవరణ కూడా చేసుకోలే. కాబట్టి చట్టంలో కూడా నిలిచే పరిస్థితి ఉండదు. తప్పకుండా ప్రజా పోరాటం చేస్తున్నాం. ప్రజా పోరాటానికే నాంది. అల్టిమేట్గా గాంధీ మార్గంలో ప్రజా పోరాటం చేసి ఈ ప్రభుత్వం మెడలు వంచేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. ఓకే.